హైదరాబాద్ పట్టణములో ఒక ఆయన యేసు ప్రభు నమ్ముకున్నాడంట. యేసు ప్రభువును నమ్ముకున్న వెంటనే పాపాలు ఒప్పుకున్నాడు, పాపాలు విడిచిపెట్టాడు. వెంటనే పరలోకములో దేవదూతలు అన్నయ్యంట, పలానా ఆయన హైదరాబాదులో పలానా పేటలో ప్రభువును నమ్ముకున్నాడు, ఆయన పేరు జీవ గ్రంథంలో రాసుకోండి అని చెప్పి దేవదూతలందరూ గ్రంథం తీసేసి ఆ గ్రంథంలో పేరు రాసుకున్నారంట. ఏందిరా బిడ్డలారా, గ్రంథంలో పేరు రాసుకున్నారంట. పేరు రాసుకున్న వెంటనే చక్కగా ఆయన పరలోకానికి, ముందేమో భూలోకములో, పేరు ఎక్కడుంది? పరలోకములో. తర్వాత అదే పట్టణములో ప్రభుని ఎరగని ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఈయన యేసు ప్రభు నమ్మలా, పాపాలు ఒప్పుకోవాలా, పాపాలు ఇడిచిపెట్టలా, ఇష్టం వచ్చినట్టుగా బతుకుతున్నాడు. నా డబ్బు, నా బలం, నా ధనం, ఎవరండి నన్ను అడిగేది? నిజమే, నీ డబ్బే, నీ ధనమే, నీ బలమే, వాడుకో, బతుకు, నీ ఇష్టం, ఖర్చు పెట్టుకో. ఎవరు నిన్ను ఆపేది? నిన్ను ఆపేది ఎవరండి? నీ ఇష్టం, ఖర్చు పెట్టుకో. కోరింది తిను, కోరింది దాగు, కోరిన సుఖం అనుభవించు, నీ ఇష్టం. అప్పుడు పరలోకములో ఈ వ్యక్తి నీకు తెలుసా అని ఒక దేవదూతను ఒక వ్యక్తి అడిగాడంట. ఈ వ్యక్తి అంటే ఎవరు అని అంటే, ఈ వ్యక్తి యేసు ప్రభు రక్తములో కడగబడ్డాడే ఆ వ్యక్తి మీకు తెలుసునా అంటే, ఓ ఓ ఓ ఆ వ్యక్తి మాకెందుకు తెలియదు, మా యజమానుని యొక్క అనగా సృష్టికర్త యొక్క నివాస స్థలములోనికి వచ్చేసినాడు. అనగా సృష్టికర్త దగ్గర పాపాలు ఒప్పుకున్నాడు, పాపాలను విడిచిపెట్టడానికి ఆయన అంగీకారం చూపాడు కనుక అతని పేరు మేము ఎప్పుడో పరలోకములో రాసుకున్నాం. హైదరాబాద్ పట్టణములో ఉన్న పాప క్షమాపణ పొందిన బిడ్డ పేరంట పరలోకానికి ఏమైంది? పరిచయం అయిపోయినది. మీ పేర్లు పరిచయం అయినా అండి పరలోకానికి? ఇక్కడ కూర్చున్న వాళ్ళ పేర్లు అందరి పరిచయమైనయా? నేను చెప్పగలను, నా పేరు పరలోకంలో పరిచయమైంది, నేను నరకానికి పోనండు. మళ్ళా చెప్తున్నాను తెలుగు భాషలో, మీ అందరూ అమెరికా వాళ్ళులే, మీకు అర్థం కాదు, మీకు అర్థమయ్యే కాలం వచ్చింది. నా పేరు ఈపూరి Timothy, యేసు ప్రభుని నమ్ముకున్నాను. నా జీవితంలో ప్రభు అయిన రక్తం నన్ను కడిగింది. ఏనాడు కడగబడ్డానో, ఎవడైనను క్రీస్తునందున ఎడలవాడు నూతన సృష్టి, పాతవి గతించెను, క్రీస్తులో సమస్తమును నూతనమాయను. నీది ఇంత నీది ఇలాంటి జీవితం కాదు, అది నీకు తెలుసు, కొంత కొంత నాకు తెలుసు. నువ్వు పోవచ్చేమో నరకానికి, నేను పోనండి. నా పేరు ఆయన గ్రంథములో రాశాడు. ఒకరోజు మా నాన్నే ఒక ఆయన ఇలా అన్నాడు, ఇజాగు, మా నాన్న పేరు ఇస్సాకు, ఆయన ఎద్దావుగా అన్నాడు, ఇసాగు హెబ్రోన్లో నీ పేరు ఉందో లేదో ఒకసారి చూసుకో, సేవ మంచి సేవ చేస్తున్నావు, నీ పేరు హెబ్రోన్లో ఉందో లేదో చూసుకో. జోగు అంటే ఒక ఎద్దావుగా పెద్దోడు, ఆయన కూడా పెద్దోడేలే, భక్త్ సింగ్ గారుతో కొంచెం కొద్ది పరిచయం ఉన్న ఆయన. జోగు నీ పేరు హెబ్రోన్లో ఉందో లేదో చూసుకో, సేవ అయితే బాగా చేస్తున్నావు అన్నాడు మా నాన్ని. మా నాన్న అన్నాడు, అన్నయ్య అన్నయ్య, మా నాన్న ఏం చెప్పినా అదొక వరమేమో, నవ్వుతా మాట్లాడతాడు, నవ్వుతా జవాబు చెప్తాడు. నాకు ఆ కళ రాదు, నాకు ఆ భాగ్యం రాదు, వస్తే మంచిది, భలే నవ్వుతూ చెప్తాడు. అప్పుడు మా నాన్న అన్నాడు, మా నాన్న హెబ్రోన్లో నా పేరు ఉందో లేదో తెలియదు కానీ ఎక్కడుంది నువ్వు చెప్పు, నా ఇంకా అంత తేటగా చూస్తున్నావు కానీ ఏమంత అర్థం అవుతుంది. హెబ్రోన్లో నా పేరు ఉందో లేదో కానీ పరలోకంలో మాత్రం నా పేరు ఉందా అన్నయ్య అంటే, అప్పుడు అన్నాడు, పరలోకంలో ఉండిద్దిలే, పరలోకంలో మరి ఎక్కడ ఉండాలి? ఈ లోకంలో పలానా ఆయన సేవకుడు, పలానా ఆయన సంఘ పెద్ద, పలానా ఆయన సీనియర్ విశ్వాసి, ఆ పేర్లు కావాలా? ఆడుందో లేదో చూసుకో. ప్రభు బిడ్డలారా, లోకములో ఎక్కడ మన పేర్లు ఉన్నా లేకపోయినా నష్టం లేదు, పరలోకములో నీ పేరు నా పేరు ఉండాల్సిన అవసరం ఉన్నది. అందుక ఈ రక్షణ తరతరాలు ఉండేది గనక నీ పేరు కూడా ఎంతకాలం ఉండిద్ది? తరతరాలు ఉండిద్ది, శాశ్వతమైన శోభాతిశయముగా నిలబడిపోయిద్ది. కనుక రక్షణ తరతరములు ఉండిద్ది. ఇంకా దీని గురించి చాలా మంచి మంచి రిఫరెన్సులు ఉన్నాయి. నా రక్షణ, నేనిచ్చిన రక్షణ ఎవడనూ మీ యొద్ద నుండి తీసివేయలేడు. కనుక ఆ పరలోకానికి పరిచయమైనాడు. మళ్ళీ అదే హైదరాబాద్ పట్టణంలో పాపంలో పుట్టి పాపంలో పెరిగి జీవిస్తున్నాడు. ఈయన పేరు తెలుసునా అంటే ఆయన పేరు తెలుసు, ఆయన పాపంలో పుట్టి పాపంలోనే పెరుగుతున్నాడు అంతే, అంతకు మించి మా పరలోకానికి ఆయనకి ఏ సంబంధం లేదు అని చెప్పినాడంట. ఆ విధంగా గుర్తుపెట్టుకోండి, లోకంలో మనం తెలుసో తెలియకో ఏ పాపం చేసినా పర్వాలేదు, ఆ పాపాన్ని క్షమించమని క్షమాపణ కోరుకుని ప్రభువును నమ్ముకుంటే నీ పేరు జీవ గ్రంథంలో రాయబడిద్ది. భూమి మీద సరదాగా బతకబాక బిడ్డలారా, ఆటలాడుకోబాకండి, పాపంతో ఆటలాడుకోబాకండి, సరదాగా ఆలోచన చేయబాకండి, సరదాగా నాలుకుందని మాట్లాడబాకండి, సరదాగా జీవితం ఉందని నటించబాకండి. జాగ్రత్త పడండి. మీ మేలు కోరే పంచుకుంటున్నాను. నీ పేరు పరలోకంలో లేకపోతే ఇబ్బందిని ఎదుర్కొంటావు, చెప్పలేం ఎప్పుడు, శాశ్వత కాలం నీ పేరు ఉండదు. కనుక ఇవి ఈ 10 పోయినాయి అంటే మన పేరు కూడా పోయిద్ది. డబ్బులు లేకపోతే అసలు నీ దగ్గర ఎవరన్నా ఉంటారా?
ఎవ్వరుండరు. అందం లేకపోతే నీ దగ్గర ఎవరన్నా ఉంటారా? ఎవ్వరుండరు. బలం లేకపోతే, బలహీనంగా కనపడితే, అందవిహీనంగా కనపడితే నీ దగ్గర ఎవరన్నా ఉంటారా? ఎవ్వరు ఉండరు. ఇవి లేకపోయినా రక్షణ నీ దగ్గర ఉంటే, అనగా పాపం ఒప్పుకుని విడిచిపెట్టిన అనుభవం నీ దగ్గర ఉంటే పరలోకం నీ దగ్గరుండిద్ది, దేవదూతలు నీ దగ్గర ఉంటారు, దేవుడు నీ దగ్గర ఉంటాడు. మత్తయి సువార్తలో రెండు ఆశీర్వాదాలు ప్రభు చెప్పాడు. ఒకటి, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టబడును. రెండవది, ఇమ్మానుయేలు అనే మాటకి అర్థం దేవుడు మనకి తోడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయములో ఎవరు పాపక్షమాపణ పొందుతారో దేవుడు వారికి తోడుగుంటాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయములు అంటాడు, ఇదిగో సదాకాలము ఆయన మీకు, ఇగో సమాప్తి వరకు ఆయన మీకు తోడయ్యుండును. అంటే పాప క్షమాపణ పొందితే పాప క్షమాపణతో పాటు దేవుడు తోడై ఉంటాడు. ధనము శాశ్వతం కాదు, బలము శాశ్వతం కాదు, ప్రపంచం శాశ్వతం కాదు, దేవుడు శాశ్వతం. ఆయన ఇచ్చిన రక్షణ శాశ్వతం. ఎవరు పాపం ఒప్పుకుని విడిచిపెడతారో వారికి దేవుడు తోడై ఉంటాడు. తరతరాలు ఉండే రక్షణను నువ్వు పొందినావు గనుక నీ పేరు శాశ్వత కాలం ఉండిద్ది, పరలోకములో ఉండిద్ది. కనుక ప్రభు నమ్ముకోండి. ధనాన్ని కాదు, బలాన్ని కాదు, అందాన్ని కాదు, భూమిని కాదు, పంచభూతాలను కాదు, మన కట్టుకున్న గృహాలను కాదు, దాచుకున్న వెండి బంగారాలను కూడా కాదు. ప్రభుని నమ్ముకోండి. ఆయన శాశ్వతుడు. ఆయన ఇచ్చే పాప క్షమాపణ రక్షణ తరతరాలుండిద్ది. నీ పేరు కూడా తరతరాలుండిద్ది. రెండవది చూద్దాము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి, దేవుడు మనకిచ్చిన బైబిల్ గ్రంథములో నుంచి ఆ మాటలు మనము చూద్దాం. మొదటి సమూయేలు 25వ అధ్యాయము 28వ వచనం. మొదటి సమూయేలు 25వ అధ్యాయము 28వ వచనం. మొదటి సమూయేలు 25వ అధ్యాయము 28వ వచనం. చదవండి,
నీ దాసురాలునైన
అందరు కలిసి చదవాలి, పెద్దగా చదవండి, ప్రతి భాగాన్ని చదవండి.
నీ దాసు
వాక్యమే ఆశీర్వాదం, వాక్యమే దీవెన. అలసిపోయినారు నాకు తెలుసు. ప్రభు చల్లని గాలి, చల్లని సన్నిధి ఇచ్చాడు మనకి. చదవండి. 28, 1 minute, 28, 25, 28. Thank you. చదవండి.
నీ దాసురాలనైన నా తప్పు క్షమించు. నా ఏలినవాడు యెహోవా శుభములను నా ఏలినవాడు నీకు
శాశ్వతమైన సంతానం ఇచ్చును. ఏమి శాశ్వతం? ఏమి శాశ్వతం? కనుక దేవుడు శాశ్వతం. ఆ శాశ్వతమైన దేవుణ్ణి నమ్ముకోండి.
ఎప్పుడైతే ప్రభును నమ్ముకుంటామో శాశ్వతమైన రక్షణ మనకిస్తాడు. రక్షణతో పాటు ఇంకోటి ఇస్తాడంట, శాశ్వతమైన సంతానం. ఏమిస్తాడు? సంతానం ఇస్తాడంట. కనుక రెండవది ఏమిటంటే శాశ్వతమైన సంతతి అనగా నీకిచ్చే పిల్లలు శాశ్వతమైన వాళ్ళని ఇస్తాడు. అదేంటండి శాశ్వతమైన కాలం పిల్లలు ఎట్లా ఉంటారు? అది మహా ఉంటే 70 ఏళ్లే కదండి ఆయుష్, 80 ఏళ్ళు అధిక బలం ఉంటే. అవును, అది నిజమే. కానీ శాశ్వతమైన పిల్లల్ని ఇస్తాడు, శాశ్వతమైన సంతానాన్ని నీకు ఇస్తాడు. అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు నేను అవన్నీ ఇప్పుడు రిఫరెన్సులతో చూడలేము కనుక విందాము. దేవుడు మంచి బిడ్డలు భూమి మీద అబ్రహామును కోరుకున్నాడు. అబ్రహామును నేను కల్దీల దేశంలోంచి బయటికి రమ్మని చెప్పాను, వచ్చాడు. అబ్రహాము నా స్నేహితుడు అన్నాడు. అంటే అబ్రహాము లోక స్నేహాలన్నీ విడిచిపెట్టాడు, దేవుని స్నేహమునకు వచ్చాడు, దేవునితో పెనవేసుకుంటా బ్రతుకుతున్నాడు. ఒకప్పుడు అబ్రాము అంటే తండ్రిని చుట్టుకున్నవాడు. అబ్రాము అనే మాటకి, ఆ బ్రాము అనే మాటకి తండ్రిని చుట్టుకున్నవాడు అని అర్థం. ఇప్పుడు అబ్రహాముగా చేశాడు. అబ్రహాము అంటే దేవుని చుట్టుకున్నవాడు అని అర్థం, దేవుని పెనవేసుకున్నవాడు అని అర్థం, దేవునితో స్నేహం చేయువాడు అని అర్థం. ఈ దేవునితో స్నేహం ఎక్కువైపోయింది. ఇక ఎంత ఎక్కువైందంటే కన్న కొడుకును కూడా, కన్న కుమారుణ్ణి ఏం చేసినాడు? ఖండించినప్పుడు కన్న కుమారుని కూడా ఖండియడానికి ఇష్టపడ్డాడు. అంటే దేవుడు కోరింది ఇవ్వడానికైనా ఇష్టపడ్డాడు, కానీ పిల్లోని మాత్రం దాచిపెట్టుకోవడానికి ఇష్టపడలేదు. కనుక అది స్నేహం అంటే. అది జ్ఞాపకం చేసుకోనండి. యోహాను సువార్త 15 అంటాడు కదా, ఎవడైనా నా ఆజ్ఞ గైకున్న ఎడల అతడు నాకేమవుతాడు? స్నేహితుడవుతాడు. కంటిన్యూగా అలాగా మంచి దేవుడు స్నేహం మొదలైంది. ఈ స్నేహంలో నుంచి ఆత్మీయుడని ముద్ర వేయబడింది. దేవుని స్నేహితుడని 3 సార్లు రాయబడింది. ఇప్పుడు ఈ శాశ్వతమైన సంతానాన్ని ప్రభు దయచేసినాడు. ఈయనకి ఇంకొక బిడ్డనిచ్చాడు. దేవుడితో స్నేహం చేసినందుకు ఇంకొక బిడ్డనిచ్చాడు. ఆ బిడ్డ పేరు ఇస్సాకు. దేవుడితో స్నేహం చేసినందుకు ఇస్సాకునిస్తే ఇస్సాకు కాలం ఎంతవరకు? 180 ఏళ్ళు బతికాడు. 180 ఏళ్ళు బతికి ఇస్సాకుకి యాకోబునిచ్చాడు. యాకోబులో నుంచి మళ్ళా ప్రియమైన ఏషోబునిచ్చాడు. ఏషోబులో నుంచి ఒక మందనిచ్చాడు. మందలో నుంచి గోత్రమైన యూదా గోత్రములో నుంచి ఒక మంచి యూదా గోత్రపు సింహాన్ని ఇచ్చాడు. ఎవరండి ఆ సింహము? ప్రభు అయినా. ఇప్పుడు అబ్రహాములో నుంచి ఇస్సాకుని, ఇస్సాకులోంచి యాకోబుని, యాకోబులో నుంచి ఏషోబుని, ఇలాగ యూదా గోత్రములో నుంచి ఎవరినిచ్చాడు? యేసు ప్రభునిచ్చాడు. యేసు ప్రభులో నుంచి మనము ఏర్పడ్డాం. రెండవది గుర్తుంచుకోండి, ఆయన ఇచ్చే సంతానము శాశ్వతమైనది. అంటే రక్షణ పొందిన బిడ్డలను మన బిడ్డలుగా చేస్తాడు. అప్పుడు మన పేరు ఎంతకాలం ఉండిద్ది? ఇప్పుడు నేను ఒక మాట, మీ అందరికి గుర్తు చేస్తాను. అబ్రహాం చనిపోయినాడు, ఇస్సాకు చనిపోయినాడు, యాకోబు చనిపోయినాడు, ఏశావు చనిపోయినాడు, తరము వారందరూ చనిపోయారు. నిర్గమకాండం 3వ అధ్యాయములు అంటాడు, నువ్వెవరువు? నన్ను ఇశ్రాయేలీయులు అడుగుతారు, నిన్నెవరు పంపించారు అని అంటే నేనేం చెప్పాలి అని అంటే, చెప్పు, నేను చెప్పే చెప్పు బిడ్డ. ఏం చెప్పాడు? No no no, ఏం చెప్పాడు? నిర్గమకాండ 3వ అధ్యాయం 15వ వచనం. నిర్గమకాండ 3:15. మరియు దేవుడు మోషేతో నిట్లనెను, మీ పితరుల దేవుడైన యెహోవా. చదవండి,
అనగా అబ్రహాము దేవుడు.
పితరుల దేవుడను అంటే వీళ్ళ పేరు ఎంతకాలం వెళ్తుంది? వీళ్ళ పేరు ఎంతకాలం వెళ్తుంది? శాశ్వత కాలం వెళ్తుంది ముందుకి. వీళ్ళ పేరు తరతరాలు చెప్పుకుంటున్నారు. చెప్పుకుంటుంది కూడా రేషమక్క, ఎవరు చెప్పుకుంటుంది ఇప్పుడు? నేను ఫలానా వారి దేవుడు నేను చెప్పుకుంటుంది ఎవరు అని అంటున్నా. గ్రేసమ్మక్కని అడుగుతున్నాను, మిమ్మల్ని కూడా అడుగుతున్నా. నేను ఫలానా వారి దేవుడునని అబ్రహాం లేని కాలంలో, ఇస్సాకు లేని కాలంలో, యాకోబు లేని కాలంలో, ఏషోబు లేని కాలంలో వాళ్ళ పేర్లు తరతరాలు వెళ్ళిపోతుంది. తరతరాలు శాశ్వత శోభాతిశయంగా వెళ్ళిపోతుంది. ఎవరు తలుచుకుంటున్నారు? ఎంతకి మనుషులా, బంధువులా, కులస్తులా, మతస్థులా, మనవాళ్ళ, మన పార్టీ వాళ్ళ? ఎవరు తలుసుకుంటుంది చెప్పండి? తలుసుకుంటుంది మనుషులు కాదు, మన కులం కాదు, అబ్రహాం బంధువులు కాదు. ఎవరు? ప్రభువే తలుసుకుంటున్నాడు. ఏమని? నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, పితరుల దేవుడను. ఈ మాట చెప్పు, చదవండి ఫుల్గా. మీరు ఆ మాట మీరు చదవండి ఫుల్గా అంటున్నా. 3వ అధ్యాయం ఎన్నో వచనం? 15 చదవండి.
మరియు దేవుడు మోషేతో, అబ్రాహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, ఇశ్రాయేలు నిరంతరము నా నామము.
తరతరములకు ఇది నా జ్ఞాపకార్థం.
తరతరాలకి ఇదే నా జ్ఞాపకార్థ నామము. రక్షణ పొందిన బిడ్డలు నీ గర్భాన్నిస్తాడు, మారు మనసు పొందిన బిడ్డలు నీ గర్భాన్నిస్తారు. నా బిడ్డలతో నేను చెప్పుకున్న మాటలు ఎక్కడ కూడా అబద్ధం మాట్లాడడం ముందు అది మాకు చాలమ్మా, నాకు అదే ఆనందం. కుటుంబ ప్రార్థనలో ఒల్లివాతో, బీలాతో, ఇస్కియాతో నోరు తెరిచి ఎక్కడ అబద్ధం చెప్పొద్దు, మనకు అది చాలు. రక్షణ పొందిన అనుభవము తరతరాలకి దేవుడు మనల్ని జ్ఞాపకము చేసుకుంటాడు. అది శాశ్వతమైన సంతానం అంటే. నీ గర్భాన భౌతికమైన పిల్లల్ని ఇచ్చాడు, 5గురో 10 మందో ఉన్నారు. వాళ్ళు దేవుని బిడ్డలైనారా?
వాళ్ళు ప్రభు బిడ్డలైనారా? వాళ్ళు పరలోక బిడ్డలైనారా? వాళ్ళు మారు మనసు పొందినారా? వాళ్ళు బాప్తిజం తీసుకున్నారా? వాళ్ళు ఒకవేళ మారు మనసు పొంది బాప్తిజం తీసుకుంటే ఆరాధన చేస్తున్నారా? మందిరానికి వస్తున్నారా? వాళ్ళు వాక్యం చదువుతారా? వాళ్ళు ప్రార్థన చేసుకుంటారా? కుటుంబ ప్రార్థనకు లెగుస్తారా? అమ్మవగా నాన్నవగా నీ మాట వింటారా? నీకు లోబడతారా? నిన్ను గౌరవిస్తారా? గౌరవించకపోతే సంఘాన్ని నువ్వెందుకు ఏలాలి? బైబిల్ చెప్తున్న మాట, నీ ఇంటినే నువ్వు ఏలటానికే నీకు అధికారం లేకపోతే నీ మాట నీ భార్య వినదు, నీ మాట నీ పిల్లలు వినరు. అప్పుడు నువ్వు సంఘాన్ని ఏలాగు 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 ఏలగలవు? ఏలలేము. భార్య మన మాట వినడల్లా, పిల్లలు మన మాట వినడల్లా, అప్పుడు నువ్వు ఏలలేవు. అదిగా గుర్తుంచుకో. శాశ్వతమైన సంతానం నీకు ఇస్తాడు దేవుడు. ఎంత మంచి పిల్లలు. ప్రభువా, నా పిల్లలు నా మాట వింటారు. కొర్నేలి గురించి నాకు ఒక తలంపు వచ్చింది. పొద్దున్నే లేచమ్మా ప్రేయర్ చేసుకుందాం. అప్పటికి యేసుక్రీస్తు తెలియదు కొర్నేలికి, సువార్త తెలియదు, రక్షణ తెలియదు. లేండి అన్నాడు. లేచినారు. ప్రార్థన చేసుకుందాం, చేసినారు. యెహోవా నామములో ప్రార్థన చేశారు. పేతురు వెళ్ళి వాక్యం చెప్పిన తర్వాత వాళ్ళు యేసుక్రీస్తు నమ్ముకుంటారు. తాను తన ఇంటి వారందరూ బాప్తిజం తీసుకుంటారు. వారితో పాటు గ్రేట్ 1 ఆఫీసర్లు బాప్తిజం తీసుకుంటారు. రక్షణ పొంది చక్కగా ఫ్యామిలీ ఫ్యామిలీ రక్షించబడింది. వారితో పాటు ఎన్నో కుటుంబాలు రక్షించబడి వాళ్ళందరూ యేసుప్రభు బిడ్డలైనారు. అంటే వారికి కొర్నేలికి ఏ సంతానం ఇచ్చాడు దేవుడు? శాశ్వతమైన పిల్లల్ని ఇచ్చాడు. కనుక రెండవ ఆశీర్వాదము, ప్రభు నీకు శాశ్వతమైన సంతానాన్ని ప్రసాదిస్తాడు. వారే దేవుడి దీవెనలు తరతరాలు చెప్పుకుంటాడు. అబ్రహాము దేవుడను, నీ గర్భాన పుట్టిన వాళ్ళ పేర్లు ఒకవేళ తిమోతియో లేకపోతే మరి యాకోబో లేకపోతే ఇజ్రాయేలో లేకపోతే అబ్రహామో లేకపోతే తీతో ఏ పేరు పెట్టుకున్నావో, బాప్తిజంలో ఏ పేరు పెట్టారో వాళ్ళకి, వాళ్ళ దేవుడును అని ఆయన చెప్పుకుంటానికి సిగ్గు పడడు. కనుక ప్రియబిడ్డలారా, కొన్ని నా మాటలు కటువుగా ఉండొచ్చు కానీ సత్యం, కొన్ని నా మాటలు కటువుగా ఉండొచ్చు కానీ సత్యం. మన కుటుంబాలు మీద శ్రద్ధ తీసుకుందాం. యేసు ప్రభు శిలువ మోస్తున్నప్పుడు చెప్పాడు, ప్రియమైన కన్నీళ్లు గారుస్తున్న యెరూషలేము పిల్లలారా, కుమార్తెలారా, యెరూషలేము కన్యకలారా, స్త్రీలారా, నా కోసం ఏడవద్దు. ఏమన్నాడు? మీకోసం ఏడవండి, మీరు రక్షణ పొందండి. రెండవది, మీ పిల్లల కోసం ఏడవండి, శాశ్వతమైన సంతానముగా మారుస్తా. వాళ్ళు తరతరాలు, భౌతిక జన్మ 70 ఏళ్ళు, ఆ జన్మతో వచ్చే ఆయుష్ 70 ఏళ్ళు, మహా ఉంటే 80 ఏళ్ళు. ఈ ఆయుష్ పోతే పోయింది. ఈ ఆయుష్ భౌతిక మరణం వచ్చింది, తర్వాత ఆత్మలో జీవం ఉండిద్ది. మన పిల్లలు తిరిగి లేగుస్తారు, ఆయనతో యుగములు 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 ఉంటారు. అబ్రహాం దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును అని ఎన్నిసార్లు చెప్పాడో. అంటే మన పేరు, అబ్రహాం పేరు ఎన్ని తరాలు వెళ్తుంది?
తరతరాలు శాశ్వత శోభాతిశయంగా. కారణమేంటి? వాళ్ళు శాశ్వతమైన సంతానం. ఆ శాశ్వతమైన సంతానాన్ని అబ్రహాముకి ఇస్సాకు రూపంలో ఇచ్చాడు, ఇస్సాకు యాకోబు రూపంలో ఇచ్చాడు, యాకోబుకి యేషోబు రూపంలో ఇచ్చాడు. ఆ రీతిగా యేసు ప్రభులోకి రాగలిగిన ఇది రెండవది. చక్కని శాశ్వతమైన బిడ్డలను మనకి దేవుడు ఇచ్చే దేవుడు. అది జ్ఞాపకం చేసుకునండి. ఆయన నువ్వు యెహోవా యుద్ధాలు చేస్తున్నావు గనక ఆయన శాశ్వతమైన సంతానాన్ని నీకు అనుగ్రహించును అని ప్రభు చెప్పాడు. అలాగా ముందుకు వెళదాం. ఇంకొక మాట మనం చూడటానికి ప్రయత్నం చేద్దాం.